Gukesh Dommaraju ఇప్పుడు ఈ పేరు దేశవ్యాప్తంగా మారుమ్రోగుతోంది. వరల్డ్ చెస్ చాంపియన్‌షిప్ విజేతగా నిలిచిన గుకేశ్ 18 ఏళ్ల అతిపిన్న వయసులోనే ఈ ఘనత సాధించిన రికార్డును తన పేరున రాసుకున్నాడు. క్రీడా, రాజకీయ రంగాల ప్రముఖుల నుంచి గుకేశ్ పై ప్రశంసల వర్షం కురుస్తోంది. అదే సమయంలో అతడు తెలుగువాడా, తమిళియన్నా అన్న చర్చ మొదలైంది. దీనికి కారణం కూడా లేకపోలేదు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఎవరికి వారే అతడు తమవాడని చెప్పుకోవటమే అందుకు కారణం. గుకేశ్ టైటిల్ సాధించగానే ఎక్స్ వేదికగా స్టాలిన్ స్పందిస్తూ గుకేశ్ అద్భుత విజయాన్ని ప్రశంసించారు. మరో ఛాంపియన్ను తయారు చేయడం ద్వారా ప్రపంచ చెస్ క్యాపిటల్గా చెన్నై తన స్థానాన్ని నిలబెట్టుకుంటుందని పేర్కొన్నారు. గుకేష్ను చూసి తమిళనాడు గర్విస్తోంది అంటూ అతడి మెడలో బంగారు పతకం వేస్తున్న పాత ఫోటోని పంచుకున్నారు. స్టాలిన్ సాయంత్రం 7:25 సమయంలో ఎక్స్లో స్పందించగా ఆ తర్వాత 2 నిమిషాలకే చంద్రబాబు కూడా స్పందించారు. మా సొంత తెలుగు బిడ్డకు హృదయపూర్వక అభినందనలు అని రాసుకొచ్చారు. 18 ఏళ్ల వయసులోనే ఇండియన్ గ్రాండ్ మాస్టర్గా అవతరించిన గుకేష్కు అభినందనలు అని ఎక్స్లో పేర్కొన్నారు. ఈ అద్వితీయ విజయాన్ని దేశం మొత్తం సెలబ్రేట్ చేసుకుంటోందని తెలిపారు. గుకేష్లో తెలుగు మూలాలు ఉన్నప్పటికీ అతడు పుట్టింది పెరిగింది చెన్నైలోనే. తల్లిదండ్రులిద్దరూ మెడికల్ ప్రొఫెషనల్సే. చంద్రబాబు, స్టాలిన్ పోస్టుల తర్వాత గుకేశ్ తెలుగువాడా, తమిళనాడుకు చెందినవాడా అన్న చర్చ సోషల్ మీడియాలోనూ జోరుగా సాగుతోంది. గుకేష్కు తమిళనాడు ప్రభుత్వం ఆర్థికంగా సాయం అందించిన విషయాన్ని చాలా మంది గుర్తు చేశారు. ఈ చెస్ స్టార్కు స్టాలిన్ ప్రభుత్వం ఏప్రిల్లో 75 లక్షల సాయం చేసినప్పటి స్క్రీన్ షాట్లను పంచుకుంటున్నారు. తెలుగు గ్రాండ్ మాస్టర్ అయిన గుకేశ్ దొమ్మరాజు కెరీర్కు తమిళనాడు ప్రభుత్వం అండగా నిలిచిందని, ఇప్పుడు అతడు తమవాడే అని తెలుగు రాష్ట్రాలు చెప్పుకోవడం ప్రారంభించాయని ఓ యూజర్ ఎద్దేవా చేశారు. గుకేశ్ విషయంలో తమిళనాడు వాదన్ని ఎక్కువ మంది యూజర్లు సమర్థిస్తున్నారు. తమిళనాడు చెస్ సంస్కృతి, మౌలిక సదుపాయాలు అతడి విజయానికి కీలకంగా నిలిచాయని మరో యూజర్ పేర్కొన్నారు. ఇప్పుడు మరో రాష్ట్రం ఆ క్రెడిట్ను కొట్టేయాలని చూస్తోందని విమర్శించారు. నిజానికి అతడు ఏ రాష్ట్రం వాడన్నది ముఖ్యం కాదని, అతడు భారతీయుడని మరో యూజర్ పేర్కొన్నాడు. దేశంలోని ఏదో ఒక రాష్ట్రంలో అతడి పూర్వీకులు కులాన్ని కనుగొనడం హాస్యాస్పదంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.